అందరికీ నమస్కారం ఎక్కడైనా రాజకీయాలంటే అభివృద్ధి సంక్షేమం శాంతి భద్రతలు పరిగెత్తించినట్లు ఉండాలి ఈ కంప్యూటర్ యుగంలో అందులో సెల్ ఫోన్ వచ్చిన తర్వాత బడ్జెట్ భారీగా పెరిగిన తర్వాత అటు కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాల్లో అతి సులభమైన పాలన నేషనల్ హైవే రోడ్లు కేంద్రమే భరిస్తున్నది ఇండ్లు కేంద్రమే టోటల్ అమౌంట్ సులభంగా కరెంటు కూడా వన్ నేషన్ వన్ గ్రీడ్ కింద హై టవర్స్ వచ్చినాయి అవి కేంద్రమే సోలారు విండ్ పవరు థర్మల్ పవరు అంతా పెరిగింది కాబట్టి విండ్ ఎప్పుడైతే వచ్చిందో కరెంటు సప్లై అతి సులభము తక్కువ ధరకు అది కాకుండా జలజీవన విషయం కింద త్రాగునీళ్ళు సులభంగా సప్లై బియ్యం ఐదు కేజీల బియ్యం సెంట్రల్లే టోటల్గా ఫ్రీ ఇస్తుంది ఆరోగ్యము నైంటీ పర్సెంట్ కేంద్రమే భరిస్తుంది అది కాకుండా ఎడ్యుకేషన్ నైంటీ పర్సెంట్ కేంద్రమే భరిస్తుంది ఇండస్ట్రీ రాయితీలు కేంద్రమే భరిస్తుంది అత్యధిక బడ్జెట్ ఉండి కూడా గతంలో ముప్పై రెండు పర్సెంటే బడ్జెట్ రాష్ట్రాలకు కేంద్రం ఇచ్చేది మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ముప్పై రెండే కానీ మోడీ గారు వచ్చినాక నలభై రెండు పర్సెంట్ దాని వలన అతి సులభంగా పని చేయగలిగినా కూడా జగన్ రెడ్డి అన్నింటిలో అటు రైతుల పరంగా చేనేతల పరంగా మత్స్య కార్మికుల పరంగా భవన కార్మికుల పరంగా రియల్ ఎస్టేట్ రంగంగా గనుల శాఖ పరంగా సాగునీటి పరంగా ఇండస్ట్రీ పరంగా టూరిజం పరంగా అట్టర్ ఫైడోర్ ఇక్కడ స్థానికంగా ఒక్కరోజు స్థానిక ఎమ్మెల్యే జగన్ రెడ్డిని కలిసినది లేదు కలిస్తే ఆయన కనవనివాడు ఇల్లు టోటల్గా లోకల్ రంగంలో విన్నారు ఇసుక మట్టి కంకర భూ కబ్జాలు ఇవి టోటల్గా ఇల్లు కట్టరు పట్టించుకోరు ఇటువంటి క్యారెక్టర్ స్థానిక ఎమ్మెల్యే ఆయన అవినాష్ రెడ్డి గారు ఎప్పుడు తన సీబీఐ కేసు చుట్టూ తిరగడం తప్ప పార్లమెంట్లో లేదు ఏ విధంగా ఇండస్ట్రీ కానీ ఇక్కడ కానీ వచ్చేది గండికోట మురగను ముంచారు రాజోల్ని ముంచారు ఇద్దరు కలిసి అది కాకుండా స్టీల్ ఫ్యాక్టరీ ఎత్తిపోయింది పైన గండికోట టూరు గండికోట పోర్ట్ టూర్ కూడా టూరిజము నూరుకు వంద కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినా కూడా దాన్ని కూడా పట్టించుకోకుండా గ్రూప్ కడతామని కూడా ఇలా ట్యాక్సులు భయపడి వాళ్ళు పారిపోయినారు రోడ్లు పట్టించుకోలే తాగునీళ్ళు అసలు పట్టించుకోలే కరెంటు రేటు పెంచారు మద్యం రేటు పెంచినారు డీజిల్ రేటు పెంచారు స్వాహాలు ఎక్కువైనాయి ప్రతి దాంట్లో దోపిడి ఇటువంటి వాళ్ళకు ఓట్లు వేస్తే రైతు పట్టా బాసు బుక్కులు కూడా వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు రేపు భవిష్యత్తులో పసుపులు కూడా అవి కూడా లోన్ ఎత్తారు ఎట్లా బీవరేజ్ కార్పొరేషన్ పేరు పెట్టి ఎట్లా లోన్ ఎత్తినాడో మధ్య నిషేధమని ఆ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ల నిధులు కూడా వాడినాడు పల్లెలకు ఇచ్చిన డబ్బులు వాడినారు ఏ కాంట్రాక్టర్కు బిల్ ఇవ్వడు ఇది అటు ఆయన పాలన జగన్ రెడ్డి పాలన ఎత్తిపోయింది బందిపోటు పాలన వీళ్ళు బందికొక్కులు ప్లస్ జరగల మాదిరి వీళ్ళ ఎంపీ ఎమ్మెల్యే పాలన ఇటువంటి వాళ్ళకు ఓట్లు వేయకూడదు ఇది షర్మిలమ్మ బోపనగా అవినాష్ రెడ్డి చంపలేదని అడుగుతుంది మేము అడుగుతున్నాం సిబిఐ అడుగుతున్నాం జగన్ రెడ్డి భారతీయ పాత్ర లేకుండా ఇది జరగలేదు ఇటువంటి క్యారెక్టర్ లెస్కు ఓట్లు వేస్తే మన జిల్లా ఇప్పటికే మంచి పేరు ఉంది కానీ వీళ్ళ వల్ల చెడ్డ పేరు వచ్చింది ఇలా ఇది ముగ్గురి యొక్క పాలనలో అంటే జగన్ రెడ్డి అవినాష్ రెడ్డి సుధీర్ రెడ్డి పాలన భ్రష్టు పట్టింది తర్వాత రాజ్నాథ్ సింగ్ గారు సెంట్రల్ డిఫెన్స్ మినిస్టరు ఐదవ తేదీనాడు పొద్దున పదకొండు గంటలకు మొన్న ర్యాలీ సక్సెస్ అయింది కాబట్టి ఎర్రగుంటలో ఏర్పాటు చేయమని చెప్పినాను దానికి వాళ్ళు అంగీకరించారు పదకొండు గంటలకు ఒక సభ ఉంటుంది ఒక గంట పాటు ఐదవ తేదీ ఇది ముఖ్యమైన పాయింట్ ఐదు ఐదు ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో సెంట్రల్ డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ఎర్రగుంట్ల జములోని కాన్ఫరెన్స్ లెక్కి పదకొండు గంటల ప్రాంతంలో ఉండి ఒక గంట పాటు బహిరంగ సభ ఉంటుంది ఇది మీ ద్వారా అందరికీ పోయి ఏర్పాటు మా సోషల్ మీడియా ద్వారా అందరికీ ఏర్పాటు చేస్తున్నాను అది కూడా ఎండ ఎంటర్ టైమ్ కాబట్టి ఒక సభ మాదిరి పండాలు చేసి దాని యొక్క ఏర్పాట్లలో కార్యక్రమం విజయవంతం చేయమని అందరినీ అఫీల్ చేస్తున్నాను నేను ఎన్ని చేయాలని చూసుకుంటాను